మండలం ఖరీఫ్ సాగుకు అవసరమైన ఆకుమడికి కావాల్సిన నీరు రాకుండా నల్లకాలంలో కాలంలో ఏర్పడిన గుర్రపడెక్కను సోమవారం ఉపాధి హామీ కూరలిచే తొలగించారు కార్యక్రమంలో అనపతి ఎమ్మెల్యే నల్లమేరి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాలవ యొక్క కనీసం మెయింటెనెన్స్ కూడా లేకుండా చేసిందని తద్వారా రైతులకు సాగు కావాల్సిన నీరు రాకుండా ఇబ్బందులు పాలేయాలని గుర్తు చేశారు ఈ ప్రధానమైన కాలువ ద్వారా సుమారుగా ముప్పై రెండు వేల ఎకరాలు ఆయకట్టుందని గ్రహించి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపాధి హామీ తక్షణం గుర్రపడెక్కను మరియు వ్యర్థాలను తొలగించే కార్యక్రమం మొదలుపెట్టామన్నారు ఇంకో రెండు రోజులు మొత్తం కాలంలో వ్యర్థాలను చేయడం జరుగుతుందని తల్లమెరి రామకృష్ణారెడ్డి మీడియా ముఖంగా తెలియజేశారు కార్యక్రమంలో ఎత్తే ఎత్తున ఉపాధి హామీ కార్మికులు పనిచేశారు వీరితో పాటు గ్రామ టీడీపీ నాయకులు వేణు మరియు బోన్ తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు కూడికతో గొర్రపుడెక్క తదితర వ్యర్థాలతో సాగునీరు పొలాలకి అందాన్ని సక్రమంగా అందన పరిస్థితి ఏర్పడింది అటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో మరి రైతాంగం అంతా కొంతకు రావడం నేను ఇరిగేషన్ అధికారులతో చర్చించడం వారి దగ్గర నిధులు కానీ చేయడానికి కాంట్రాక్టర్లు కానీ లేని పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా దాదాపుగా రాష్ట్రంలో తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు ఉండడంతో కాంట్రాక్టర్లు ఎవ్వరూ పనులు చేయలేని పరిస్థితి ఏర్పడింది ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా రైతుల సమస్య పరిష్కారం చేయాలని ఆలోచన చేసి చివరికి ఎన్నార్జీఏ ఉపాధి హామీ కూలీలని ఉపయోగించుకొని రైతులతో సమన్వయం చేసుకుని రైతుల సహకారం తీసుకొని మొట్టమొదటిగా కాలువల్లో గుర్రపడక తొలగించినట్లయితే కొంతవరకు రైతాంగానికి నీరు అందుతుందనే ఒక ఆలోచనతో ఇవాళ ఇరిగేషన్ అధికారుల సహకారంతో ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్ అధికారుల సహకారంతో కూలీల సహకారంతో ఇవాళ మొట్టమొదటిగా ఏదైతే కాకినాడ కెనాల్ ఉందో ఈ కాకినాడ కెనాల్ పైన అనపర్తి నియోజకవర్గంలో దాదాపు ఇరవై రెండు వేల ఎకరాలు ముప్పై ముప్పై నాలుగు వేల ఎకరాలు ఆయికట్టు ఉంది ఈ ఆయికట్టుకు నీరు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ కాలువ హైట్ కూడా తగ్గించి నీరు తగ్గించి ఫ్లో తగ్గించి ఉదయం నుంచి దాదాపుగా పదిహేను వందల మంది ఉపాధి హామీ కూలీలు ఇవాళ ఈ పైన అనపర్తి నుంచి కింద సంపర వరకు పనిచేయడం జరిగింది కొంతవరకు తొలగించగలిగారు ఇంకొక రెండు రోజులు ఈ విధంగా పనిచేస్తే తప్పించి పొరపడాక తొలగని పరిస్థితి ఇది పాలకులు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా తయారైన పరిస్థితి ఇవాళ రైతులు ఐదు సంవత్సరాలుగా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు రైతుల ఇబ్బందులు తొలగించడమే ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం దానిలో భాగంగానే ఇవాళ పరిస్థితులు అనుకూలించకపోయినా అందరి సహకారంతో ఇవాళ ఒక సరికొత్త ఆలోచనతో ఈ విధంగా ముందుకెళ్ళి రైతులకి ఎంతో కొంత ఉపశమనం కలిగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం